హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను శ్రీరామనవమికి ముందుగానే మీ అందరికీ మూడు వెరైటీస్ చేసి చూపిస్తున్నాను. ఒకటి పానకం, మనం బెల్లం వేసిన పానకం అనమాట. వడపప్పు, పెసరపప్పు బెల్లంతో తయారు చేసేది వడపప్పు, చలివిడి తయారు చేస్తున్నాను. శ్రీరామనవమికి స్పెషల్గా మూడు ఐటమ్స్ అనమాట. ఇప్పుడు అవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం పెసరపప్పు ఉన్నాయి కదా, దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ నీటిలో నానబెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది పెసర వడ వడపప్పు అనమాట, నానబెట్టుకున్నది పెసరపప్పు. ఇప్పుడు వడపప్పు తయారు చేసుకుందాం. మనం పెసరపప్పుని నానబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పుని నీట్గా ఇలా వాష్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇప్పుడు పెసరపప్పుని, నానబెట్టిన పెసరపప్పుని ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఎంతో సింపుల్ అండి, శ్రీరామనవమికి తప్పనిసరిగా కంపల్సరిగా చేసే ఐటెం ఇది. పెసరపప్పు బెల్లంతో తయారు చేసిన వడపప్పు బెల్లం కంపల్సరిగా శ్రీరామనవమికి అందరూ పెట్టుకుంటారు. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు ఇందులోకి వేసుకున్నాం కదా, దీని మీద బెల్లం యాడ్ చేద్దాం. అంతేనండి, పెసరపప్పు బెల్లం ఎంతో సింపుల్గా అయిపోయే వడపప్పు బెల్లం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పానకం తయారు చేసుకుందాం. పానకం తయారు చేసుకుంటున్నాం. ఇందులో మనం పానకానికి ఇలాంటి కలర్ ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి. నల్ల బెల్లం ఉంటుంది కదా, మార్కెట్లో దొరుకుతుంది. బెల్లం యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ సమ్మర్ ఎండాకాలం కదా, పానకం తాగితే చాలా చలవ అనమాట. అందరూ చక్కగా పానకాన్ని తయారు చేసుకుని తాగండి, హెల్త్కి మంచిది. శ్రీరామనవమికి పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు నేను పానకం తయారు చేస్తున్నాను. ఈ వాటర్లో బెల్లం అంతా కరిగిపోవాలి. ఎంతో సింపుల్గా అయిపోతాయి మూడు. చకచకా చేసుకొని శ్రీరామనవమి రోజు నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట మనం. ఇదంతా కరగాలి బెల్లం. ఇప్పుడు కలుపుకున్నాం కదా, బెల్లం అంతా వాటర్లో కరిగిపోయింది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల పొడి అండి. మిరియాల పొడి కూడా ఇలా యాడ్ చేసుకుందాం. మిరియాల పొడి వేసాం కదా, ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. పానకం ఎంతో టేస్టీగా ఉంటుందండి. మిరియాలు, యాలుక్కాయలు, బెల్లము ఎంతో చలవ చేస్తుందన్నమాట. ఇప్పుడు పానకం కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చలివిడి తయారు చేసుకుందాం. చలివిడి తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ఇందులో రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను ఒక కప్పు. ప్లేట్లోకి బియ్యపిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలోకి బెల్లం యాడ్ చేద్దాం. చలివిడి తయారు చేసుకుందాం. బెల్లం వేసి కలుపుకోవాలి కదా, వాటర్ వేసి.
ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు రైస్ ఫ్లోర్ తీసుకున్నాం కదా, ఇందులో బెల్లం కలిపిన వాటర్ కొంచెం కొంచెం వేసుకొని మనం సలివిడి తయారు చేసుకోవాలి. మనం ఎప్పుడైనా పచ్చి సలివిడే పెట్టుకోవాలి నైవేద్యంగా. ఎప్పుడైనా బెల్లాన్ని కరిగించకూడదు. మనం పొయ్యి మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించకూడదు. పచ్చి సలి పచ్చి దా పచ్చి బెల్లంతోనే మనం ఇలాగ వాటర్ వేసుకొని సలివిడి తయారు చేసుకుని దీన్ని ముద్దగా తయారు చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చలివిడి కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం అంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం ప్రసాదాలని. చూసారా ఫ్రెండ్స్, నైవేద్యం రెడీ అయిపోయింది. పెసరపప్పు బెల్లం వేసి చలివిడి తయారు చేశాను. బెల్లం వేసింది, రైస్ ఫ్లోర్తో పానకం తయారైపోయింది. మూడు మూడు వెరైటీలు నైవేద్యం అండి. చక్కగా మనం ఇలాగా అలంకరించుకొని శ్రీరామనవమికి చక్కగా మనం ఇలా పూజ చేసుకోవచ్చు. మీకు ఈ వడపప్పు, సలివిడి, పానకం మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.